నానా
నా బిడ్డ.
నానా, నేను డ్యూటీకి వెళ్ళి వస్తా.
సరే డ్యూటీ పోతాను కానీ ఇవాళ ఏంటిదో నీకు తెలుసా?
ఇవాళ ఏమున్నది నాన్న?
కోడలు ఊరు నుంచి ఫోన్ చేసింది. బిడ్డ ఇవాళ మర్చిపోయినావా?
ఇక డ్యూటీ ప్రెషర్ నాన్న.
నీ పెళ్లి రోజట గుడికి పోవాలి, తొందరరా.
ఎందుకు నాన్న ఆ పీడకలను మళ్ళా మళ్ళా గుర్తు చేస్తాను?
అగో
15 సంవత్సరాల క్రితం జీవిత ఖైదు చేసినట్టు పెళ్లి చేతివి. సరే ఏదైతే దాన్ని మళ్ళీ 3 గంటలకు రైల్వే స్టేషన్ పోయి రిసీవ్ చేసుకొని రావాలి అంతే కదా.
అంతే అంతే. సరే కానీ ఒక నిమిషం ఆగు చెప్తా.
మళ్ళీ ఏంటిది నాన్న?
అసలే పరిస్థితులు బాగాలేవు, రోడ్ల మీద రోజుకో యాక్సిడెంట్ అవుతాను బిడ్డ. ఇగో ఇది పెట్టుకొని ఈ పట్టి కూడా మరవకు కింద ఆ పట్టు పెట్టుకుంటే నీకు సురక్షితంగా పోవచ్చు. బండి మీద కింద పడ్డప్పుడే కాదు, ఎండకు వానకు చలికి రక్షణ కవచం లెక్క నిన్ను కాపాడుతుంది బిడ్డ. క్షేమంగా పోయి లాభంగా. నాయనా నా మాట విను, పెద్దలు చెప్పిన మాట వినాలి.
అన్న నాన్న వీటిపైన ప్రజలందరికీ అవగాహన కలిగేటట్టు సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటు మైండ్ల పైన వీటిపైనే కొత్త కొత్త స్కిట్లు వేయించేసి మాతోని మా కొంతమంది కళాకారులు ఉన్నారు కదా సింగరేణిలా, వాళ్ళతో ప్రత్యేక కార్యక్రమాలు కూడా చేపిస్తున్నారు. నాన్న నాన్న మంచిగా గుర్తు చేసినావు. నేను కూడా ఇక మీదట వాళ్ళలాగే నాకు తెలిసిన నా దోస్తులకు కూడా చెప్తా. తర్వాత నా మిత్రులు ఎవరు ఉన్నా కానీ వాళ్ళందరూ ఎవరు కలిసినా కానీ ఖచ్చితంగా హెల్మెట్ మన భద్రత అనేది మన ఇంటి నుండే స్టార్ట్ కావాలనేది ఖచ్చితంగా చెప్తున్నాను. నేను వెళ్ళొస్తాను మరి.
కొడుకు 40 సంవత్సరాలు సుదీర్ఘంగా సింగరేణిలో చేసి దిగిపోయినా పనిలో గనిలో భద్రతగా రక్షణ పాటించి ఇంత దెబ్బ కాకుండా మన ఇంత రక్తపు బొట్టు కూడా అంటకుండా చేతికి నేను క్షేమంగా దిగిపోయి మంచిగున్నా. నువ్వు కూడా నా లెక్కనే ఉద్యోగం కాపాడుకోవాలి, రక్షణతో పనిచేసి క్షేమంగా పోయి లాభంగా దిగురా బిడ్డ.
సరే నాన్న.